బాగా స్లో కూడా పర్సంటేజ్ తగ్గడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం దీని వెనక కుట్ర ఉంది అనేటువంటిది నాకైతే స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే పర్సంటేజ్ తగ్గించేటువంటి దాంట్లో పర్సంటేజ్ పెరిగితే ఎక్కువ సీట్లు, నూట అరవై కాదు ఇంకా ఎక్కువ సీట్లు వచ్చేటువంటి అవకాశం కూటమికి ఉంది.
ప్రెస్ మీట్లో ఉన్న మాట్లాడతాను, ప్రెస్ మీట్లో ఉన్న మాట్లాడతాను.
కాబట్టి పర్సంటేజ్ తగ్గించేటువంటి దాంట్లో ఈవీఎం మిషన్స్ స్లోగా నడిచేటువంటి కుట్ర జరిగిందనేటువంటి స్పష్టంగా కనపడుతూ ఉంది. ఎందుకంటే అధికార పార్టీ ఎట్లాగ అర్థమైపోయింది, ఓటమి భయం లేకపోతే మా లక్ష్మణ్ గారు చెప్పినట్టు ఏ ఊరు కా ఊరు రాళ్ల కుప్పలు కర్రలతో ఎందుకున్నారు మీ మీ యంత్రాంగం, మీ కేడర్? చిలకలూరుపేటలో ఫర్ ఎగ్జాంపుల్ కావూరు ఒక దళిత వాడలో బూతుల దగ్గర రాళ్ళు కర్రలు పెట్టుకొని ఎందుకు ఉన్నట్టు, ఎందుకు దాడి చేశారు, ఎందుకు రాళ్లు వేశారు, నలుగురు తలకాయలు పగిలినాయి. అదేవిధంగా గురిజవోలు నాదెండ్ల మండలం, అదేవిధంగా బుక్కాపురం, సాతలూరు, నాలుగైదు గ్రామాల్లో వాళ్ళు దౌర్జన్యాలు చేయడానికి సిద్ధపడ్డారు. దౌర్జన్యాలు ఓటమి ఎట్లాగ అర్థమైపోయింది. ఏదైతే మాచర్ల ఉందో, నరసరావుపేట ఉందో, సత్తెనపల్లి ఉందో, ఇట్లా అన్ని నియోజకవర్గాలు, వినుకొండ కావచ్చు, గురజాల కావచ్చు, పెదకూరపాడు కావచ్చు, చిలకలూరుపేట కావచ్చు, చిలక చిలకలూరుపేట పట్టణంలో పురుషోత్తపట్నం కానీ, అదేవిధంగా చిలకలూరుపేట పట్టణంలో ఒక ఎస్టీ బూతుల్లో అంతా ఏదో ఒక విధంగా రౌడీజం చేయాలి, అరాచకాలు చేయాలి, దౌర్జన్యాలు చేయాలి, ఆ ఈవీఎం మిషన్స్ని ఏదో ఒక విధంగా బద్దలుగా పగలగొట్టాలి అనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన స్పష్టంగా కనపడింది. వాళ్ళు ఎట్లాగో ఓడిపోతున్నాం కదని అరాచకాలు చేయాలి, వాళ్ళ గ్రూపును కాపాడుకునేటువంటి దురాలోచన నేను స్పష్టంగా కనపడింది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఏర్పడుతూ ఉంది.